నూతన సంవత్సర ప్రారంభం. ఇది ఒక ఆరంభానికి సూచిక, నూతన ఉత్సాహానికి ప్రతీక. ఉగాది పండుగ మనకు జీవితంలో సందోహం, శ్రద్ధ, పట్టుదల, భక్తి, కొత్త ఆశయాలు వంటి విలువల్ని నేర్పిస్తుంది. ఈ పండుగ మీకు ఆనందం, శాంతిని, శ్రేయస్సును తీసుకురావాలని కోరుకుంటూనే ఉగాది అంటేనే పంచాంగ శ్రవణం. ఉగాది అంటేనే ఉగాది పచ్చడి, ఆరు రుచుల సమ్మేళనం. తీపి, పులుపు, కారం, చేదు, వగరు, ఉప్పు. తీపి సంతోషాన్ని, పులుపు ఆశ్చర్యకరమైన అనుభవాల్ని, కారం ఉత్సాహాన్ని, అలాగే ఉల్లాసాన్ని, చేదు జీవితంలో కష్ట నష్టాల్ని, వగరు అనుభవాలు, కొత్త పరిచయాల్ని, ఉప్పు జీవితంలో సమతుల్యతని, ఇలా ఆరు రుచులతో చేసుకునే ఈ ఉగాది పచ్చడి జీవితం కష్ట సుఖాల సమ్మేళనమని మన ఉగాది పచ్చడి అందుకు సంకేతంగానే మనం భావిస్తాము. పండుగలు, ఆచార వ్యవహారాలు, సంస్కృతి, సాంప్రదాయాలు, కళలు ఇవన్నీ కూడా జాతిని సజీవంగా నిలుపుతాయి. మన ముంగిళ్లకు వచ్చిన ఈ ఉగాది తెలుగువారి వారసత్వ పండుగ. విశ్వావసు అనే గంధర్వుడి పేరుతో వచ్చిన ఈ ఉగాది పండుగ.